Congress ప్రభుత్వం రైతులకు సరిపడా యూరియా పంపిణీ చేయకుండా వారిని నానా ఇబ్బందులకు గురిచేస్తుందని బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు కాముని శ్రీనివాస్ మండిపడ్డారు. కాంగ్రెస్ పాలనలో రైతులకు అన్యాయం జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో రైతులకు సరిపడే ఎరువులు, విత్తనాలు అందించినట్లు తెలిపారు. ఈ ప్రభుత్వంలో ఒక రైతుకు యూరియా బస్తా కావాలనుకుంటే గంటల తరబడి లైన్లో నిలబడ్డా దొరకని పరిస్థితి నెలకొందన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం రైతులకు సరిపడే యూరియా అందించాలని, లేని ఎడల రైతులతో కలిసి పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో Gangapur society chairman Mulakala Kanakaraju, BRS party senior నాయకులు భూమిరెడ్డి, కొండం రవీందర్ రెడ్డి, జంగిటి శ్రీనివాస్ పాల్గొన్నారు.
కేవలం కమిషన్ల పేరుతోటి మరి కాలయాపన చేస్తూ ఉన్నారు. గత ప్రభుత్వం మీద అపవాదు పెట్టి, గత ప్రభుత్వాన్ని విమర్శించి, గత ప్రభుత్వం మీద అవినీతి అంటిస్తాం, మరకలు అంటిద్దామనే ప్రయత్నంలో ఉన్నారు తప్ప వాళ్ళు నిజంగా ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో కానీ, ముఖ్యంగా రైతులకు కనీసం యూరియా, ఎరువులు, విత్తనాలు, మరి రైతు పంట కొనుగోళ్లు, రైతులకు మాట ఇచ్చిన విధంగా బోనస్ ఇవ్వడం కానీ ఇవి ఏవి కూడా మరి చేసినటువంటి దాఖలాలు లేవు. ఇదే విధమైనటువంటి పరిస్థితి పునరావృతం అయితే మరి సాధ్యమైనంత తొందరగా రైతులకు యూరియా అందుబాటులో తేకపోతే ఏ ఒక్క కాంగ్రెస్ నాయకుని కూడా గ్రామాల్లో తిరగనీయమని చెప్పి మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం. బిడ్డ, మీరు స్థానిక సంస్థల ఎన్నికలలో ఓటు అడగడానికి వస్తే ప్రజలు మీకు సరైనటువంటి గుణపాఠం చెప్తారు. ఈ ఎన్నికల్లో స్పష్టమైన తీర్పు ఇస్తారు. ఎన్నో ఆశలతోటి మీరు ఇచ్చిన అబద్ధ హామీలు నమ్మి మొన్న గెలిపించారు. కానీ ఈసారి స్థానిక సంస్థల ఎన్నికలలో ఒక్క రైతులే కాదు, ప్రతి వర్గం కూడా ఈ సమాజంలో సిద్ధంగా ఉంది. అటు ఉద్యోగులు కానీ, విద్యావంతులు కానీ, విద్యార్థులు కానీ, అన్ని రైతులు కానీ, అన్ని వర్గాల వారు కూడా ముక్త కంఠంతో ఒకే మాట చెప్తూ ఉన్నారు. గత 10 సంవత్సరాల కేసీఆర్ గారి పరిపాలన, బీఆర్ఎస్ పరిపాలన స్వర్ణయుగం లాంటిది. మరి రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాతనే ప్రజల కష్టాలు మొదలైనవి. ప్రజా పాలన పేరుతోని ప్రజా దగా చేస్తున్నాడు, ప్రజల దగా పాలన నడుస్తూ ఉన్నదని చెప్పి ఇలా మాట్లాడుతూ ఉన్నారు.